బిడ్డల మాదిరిగా చూస్తున్న బాబయ్య. అయ్యా మీరు ఎప్పుడు తిన్నారు, ఏమి చేశారు? ఆ ఆదిలక్ష్మీదేవి నాలుగు కూరల బాబయ్య, నవకాయ పిండి వంటల రా బాబు. ఆయన వటనే చేసింది 16 రకాల పచ్చళ్ళ బాబయ్య పుట్టించిందిరా బాబు. అప్పుడు ఆదిలక్ష్మీదేవి భగవంతుని పిలుస్తుంది, మీరెవరో నాకు తెలియదు, మా ఇంటికి వచ్చారు, మీరు ఆకలి తీర్చుకోండి, అదిగో భోజనం అంటుంది. భగవంతుడు ఏమని పలికేట్రా బాబు? ఆయన ఆకలేస్తున్నదా, దప్పికేస్తున్నదా? మహానుభావుడు అన్నాడు, ఏమమ్మ లక్ష్మి, ఓ ఆదిలక్ష్మీదేవి, కాయగూరల కోసము మేము రాలేదమ్మా, కంద పెండ్ల కోసము మేము రాలేదమ్ము. అయినా ఇటువంటి విత్తరులు భోజనాలు ఎలా చేస్తామే? చింతాకంట చిన్నదుంటాది జమ్మాకు విత్తరులు నువ్వు కుట్టగలగాలమ్మా, అప్పుడు భోజనం చేస్తామన్నారు. ఈ చింతాకంట చిన్నదుంటాది జమ్మాకు, ఇతరు ఎవరు కుట్టగలుగుతారు? ఆ తల్లి గుండు కుబేరమని పోయింది. వీళ్ళెవరో సామాన్యులు కాదు, నన్ను పరిచయం నాకు వచ్చారనుకుందిరా బాబు. ఆ తల్లి జమ్ము కాడకు బయలుదేరిందిరా, చెముతో ఉతకం పట్టుకుంది, జమ్ము కాడికి వెళ్ళింది, 3 సార్లు తిరిగింది, ముమ్మారు తిరిగింది. నేను ఏడుగుళ్ళవాడు భక్తురాలనైతేని, అలివేలు మంగాదే భక్తురాలనైతేని, నేను సత్యవతని వెళ్ళాలనైతేని, నాకు జోడ విసరలు కావాలందరూ. తల్లి ఎప్పుడైతే అడుగుతున్న బాబయ్యా, అందుకే మన పెద్దలు ఏమి చెప్పారురా, చిన్న మాటకి పెద్ద మాటకి తప్పుకి మంచికి ఆది దేవతలు సదాశివ దేవతలు ఉంటారా బాబు. ఏ మాట అన్నా వారు సదస్సు అంటారు బాబయ్యా. అందుకే మన పెద్దలు ఏమి చెప్పారు, నోటమట మంచి మాట తప్ప ఏ మంచి పాడు మాట రాకూడదురా బాబు. మన పిల్లలు తెలిసి తెలిసినా తెలియజేయని ఏదో మాట అనేస్తాము నాయన, వాళ్ళు సదస్సు అంటే జరుగు తీరుతుందిరా బాబు. ఈ తల్లి ఎప్పుడైతే అడుగుతున్న బాబయ్యా, వాళ్ళు సదస్సు అంటున్నారు, ఆకాకి ఎంటలు అవుతున్నాయి, జోడ విస్తరలో దొర్లుతా వచ్చేరు. తల్లి విస్తరలు పట్టుకొచ్చిన బాబయ్యా, ఈ వడ్డనంత అందులో వడ్డించింది. మహానుభావ, నూనె అయిపోయిందండి. మహానుభావ, ఏమిటయ్యా మీరు అడిగారు, నేను ఇతరులు ఇచ్చాను, అదిగో వడ్డించాను, ప్రసాదం తినమంటుందిరా బాబు.
ఆ ఏడి కొండల వాడు ఏమంట పలికేడు, ఏమమ్మ లక్ష్మి, ఆదిలక్ష్మీదేవి, నీ బతికి మెచ్చే మే లక్ష్మి. అమ్మా నువ్వు ఇతరులు తెచ్చేవా తల్లి, నువ్వు ఇలాంటి కాయగూరలు తింటానా, నేను కంద పిల్లలు తింటానా, ఏమిటంటే తల్లి మాకు నరమాసం కావాలి. నరమాసం అంటే ఎటువంటి మాంసం అనుకున్నావే? ముసలా ముదిరి కూతే మేము భోజనాలు చేయమే తల్లు. 5 ఏళ్ల బాలుణ్ణి కోసుకోరుండాలి, తలకాయ తీయాలి, రెండు చెక్కలే చెయ్యాలి, నెత్తర్లు తీయాలి, పచ్చళ్ళు చెయ్యాలి. అప్పుడు భోజనం చేస్తామన్నారు బాబయ్య. ఆ మాటలు అన్నది ఆదిలక్ష్మీదేవి నేల మీద పడిపోయిందిరా బాబు. నేనేమో చేయనండి, ఇలా నరమాసం కావాలంటున్నారు, వీళ్ళు మనుషులు కాదండి, దేవాన దేవతలు. నన్ను పరిచయనాకు వచ్చారనుకున్న బాబయ్య. అటువంటి టైమీలో ఆదిలక్ష్మీదేవు బాబు మీరు మాట్లాడకండి తల్లులారా, మాట్లాడితే అర్థమవుతండి బాబయ్యో. ఎవరో కొన్ని పాటలు పడకండి ఇలాంటి టైమీలో. అయ్యా ఏడి కొండల వాడు ఏమంట పలికేడు, ఏమమ్మ లక్ష్మి నువ్వు 5 ఏళ్ల బాలుని కోసుకోరండాలి, తలకాయ తీయాలి, రెండు చెక్కలు చెయ్యాలి, నెతర్లు తీయాలి, పచ్చళ్ళు చెయ్యాలి. లేకపోతే ఒకే ఒక మాట చెప్పమన్నారు బాబయ్య. పెట్టలేనమన్నారు, ఇంటింటి అడుక్కుంటామన్నారు. అడుక్కు తినేవాడికి పెరుకుడు లోటా తల్లి, నువ్వు లేకపోతే ఏదో అమ్మెడతాదన్నారా. తల్లి గుండెకు వేరుపడిపోయింది. వీళ్ళ ఆది దేవతలు పరిచయకు వచ్చారు, వీళ్ళ మనుషులు కాదు అనుకుంటా ఉన్నది. అయినా నేనేమో చేయనండి, 5 ఏళ్ళ బాలుడిని ఎవరు పెట్టనిస్తారు? కాకి పిల్ల కాకే ముద్దు, కోడి పిల్ల కోడికి ముద్దు. 10 మంది పిల్లలుంటే అడుక్కుని పెంచుకుంటారు. కోసి కూర వండుతానంటే ఎవరు పెట్టిస్తారట బాబయ్యో? ఎవరన్నా పెంచుకోవడానికి పెట్టనిస్తారు బాబయ్య? కోసేస్తారు, కూర వండుతానంటే ఎవరు పెట్టనిస్తారా అని ఏడుస్తా ఉన్నారు.
ఏడు కొండల వారు ఏమంట పలికేరు? ఏమమ్మ లక్ష్మి, ఏడద్దు లక్ష్మి, మీరు వెళ్ళిపోతామన్నారా బాబు. ఒక్క మాట చెప్పమన్నారు బాబయ్య. ఎట్టలేరను ఉన్నారా? తల్లి నోటంట మాట వస్తుందా? ఆ మాట రావటం లేదురా బాబు. స్వామి ఏమని పలికేరు బాబయ్య? ఏమమ్మ లక్ష్మి, నీకు ఉన్నాడు కాదే, నీ 5 ఏళ్ల కుమారుడు, నీ బాలటెంకటరావు, వాని కోసి కూరనమన్నారా బాబు. తల్లి కడుపు సముద్రం అయిపోయిందిరా. నాకు ఒకే బిడ్డ ఉన్నాడా? ఈ బిడ్డ బడిలో ఉన్నాడా? ఈయనకి ఎలా తెలుసండు? ఎవరు ఆది దేవతలండి బాబయ్యా, పరిచయానికి వచ్చారు. అయినా ఏమి చేయగలరు అని ఏడుస్తా ఉన్నారు. ఆయన గుండు రాడు చేసుకుందరా. వీరేశ్వరుని కేకేసింది. ఏమరా ఈరేసు, మంగరా వీరేసు, బాబు నువ్వు బడిలోకి వెళ్ళవయ్యా, బాలుని తీసుకురామంది. ఏంటి కారణం అంటే మీ తాతయ్య వచ్చేడు, మీ మామ ఇచ్చిండ్రు, నేను పరిచయానికి వచ్చేది నాయన, నిన్ను చూడాలని చేరను బాబయ్య. అప్పుడు మంగళేశ్వరుడు బడిలోకి వెళ్ళాడు. 5 ఏళ్ల బాలుడు బాలుడు ఎక్కడ రావు పిల్లలతో ఆడుతున్నాడు రా బాబు. ఈ మంగళేశ్వరుడు చూసాడు బాబయ్య. ఏమయ్యా వీరేసు, ఎందుకు వచ్చేయమన్నాడు? మంగళ వీరేశ్వరుడు అంటే గోగులారా ఏమంటా పలికేడు? బాబు మీ తాతయ్య గారు వచ్చారు, మీ మామ వచ్చింది, మిమ్మల్ని చూడాలట, మీ తల్లి గారు తీసుకురమ్మన్నారు బాబయ్యో అని చెబుతా ఉన్నాడు రా. ఆ మాటలు విన్నాడు బాలుడెంకటరావు. మాస్టార్తో చెబుతున్నాడు రా బాబు. ఏమండి మాస్టారు, నేను ఇంటికే వెళ్తా.